ఫైల్ చేశారా?
పోరా బయటికి.
ఏం నిజంగానే?
పోన్రా బయటికి.
Okay sir. యారా అన్న మీద చేసుకున్నారే, ఈ కుర్రాళ్ళది ఏ ఏరియా?
బెంజి సర్కిల్ అన్నా.
అలాగా.
వాడి కేసు వద్దంటున్నాడు కదా సార్, మమ్మల్ని వదలండి సార్.
నిన్నెందుకు బయటకు పంపించమన్నాడు తెలుసా? పూలమాల వేసి ఘనంగా సత్కరించడానికి కాదురా, నిన్ను లేపేయడానికి. నీ మీద కేసు పెట్టి కోర్టుకు తీసుకెళ్తే నిన్ను మధ్యలోనే నరికేస్తారు. నీకు ప్రాణం పోతుంది, నాకు ఉద్యోగం పోతుంది. ఒక మాట చెప్తాను విను, వెళ్ళి గుడ్లు రవితో రాజీ చేసుకో. లేకపోతే స్టేషన్లో రాసిచ్చేసి రాత్రికి రాత్రే ఊరు వదిలి జంప్ అయిపో. నీ మీద కేసు ఫైల్ చేయలేదు ఎందుకో తెలుసా? గుడ్లు రవిని నేనే కొడదామనుకున్నాను, అది నా వల్ల కాలేదు. నువ్వు కొట్టావు చూడు, అందుకే ఈ చిన్న హెల్ప్.
అంకుల్, ఈయన 6th ward councillor గారు.
నమస్కారం అండి.
గుడ్ల రవికి సన్నిహితులు.
నమస్కారం.
ఈయన మాట్లాడతానన్నారు.
తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. మీరు సాక్షి కాళ్ళ మీద పడ్డం కంటే గొడవ పడ్డ వాళ్ళ కాళ్ళ మీద పడ్డమే మంచిది. గుడ్ల రవి సమస్య తీరాలంటే మీరా గుడ్ల రవినే కలవాలి.
తెల్లారుజామున పెళ్ళి, వెళ్దాం రండి.
సార్ రండి వెళ్దాం.
పదండి.
నువ్వు ఎక్కడికి వస్తున్నావురా?
తోడుగా వస్తాను.
కొట్టింది చాలదా, మళ్ళీ వస్తున్నావు? నువ్వు బైపాస్ లో ఉన్న అత్త వాళ్ళ ఇంటికెళ్ళు, నేను ఫోన్ చేసినప్పుడు కళ్యాణ మండపానికి రా.
తమ్ముడు, తమ్ముడు కాస్త తలుపు తెరు.
మీరెవరు?
6వ వార్డు కౌన్సిలర్ మణికంఠని.
ఏంటి విషయం?
రవితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, తలుపు తెరు.
అన్నా.
ఏంట్రా?
నిన్ను కలవడానికి 6వ వార్డు కౌన్సిలర్ మణి వచ్చాడన్నా.
ఎవరొచ్చారు వాడితో? మీరిక్కడికి ఎందుకు వచ్చారు? మీలో ఎవరు వాడి బాబు? అడిగేది మిమ్మల్నే. వాడి బాబు ఎవరు?
వాళ్ళ నాన్ననే నేనే బాబు.
రవి, ఆగు, పెద్దని మీద చేసుకుంటావేంటి? ఇంత ఆవేశం పనికిరాదు.
నన్ను వదలన్నా.
క్షమించమని రావడానికి వచ్చిన ఆయన మీద చేసుకుంటావా?
అన్నా, నువ్వు తీసుకొచ్చావు కాబట్టి దెబ్బతో వదిలాను, లేదంటే లేపేసేవాణ్ణి.
మరి నా గౌరవం ఏం కావాలి?
మీరంటే ఎంతో గౌరవం. ఎందుకు ఇలాంటి వాళ్ళని మీరు తీసుకొచ్చారు? అన్నా ఇలా రండి, ఇలా రండన్నా. విజయవాడలో ఏం చేస్తుంటారు? పూల వ్యాపారమే కదా. నేనేం చేస్తుంటానో తెలుసా? దాదాగిరి. అడ్డొచ్చిన వాళ్ళని లేపేస్తుంటాను, నరకడం కబ్జాలు చేస్తుంటాను. నన్ను చూస్తేనే జనం భయపడాలి. రేపు బస్టాండ్ వైపు నేను ఎలా వెళ్ళాలి? ఎవరు భయపడతారు? ఎవరా?
అది కాదు రవి, రేపు వీళ్ళ అమ్మాయి మ్యారేజ్ జరగబోతుంది, దాని గురించి మాట్లాడదామని వచ్చాం.
అన్నా, ఆడవాళ్ల మీద చేయి చేసుకునే అలవాటు నాకసలు లేదు. వాళ్ళ అమ్మాయి పెళ్లిని చేసుకోమనండి, నేను అడ్డు రాను. కానీ నీ కొడుకుని చంపుతా. నీ కొడుకు తలని నరికేసి విజయవాడ బస్టాండ్లో వేలాడదీస్తా. పో పో.
నాన్న, అన్నయ్య రాలేదేంటి నాన్న?
ఏంటమ్మా? వస్తాడమ్మా, నేనే పని మీద పంపించాను, వచ్చేస్తాడు.
అమ్మో, నువ్వేం బాధపడకు, వచ్చేస్తాడు.
ఏమే, వెళ్ళగానే స్వాగతం చెప్తారన్నా ఇక్కడ పన్నీరు చల్లటానికి కూడా ఎవరూ లేరు.
రా.
నీ మాట వినొచ్చినందుకు మమ్మల్ని అనుకోవాలి.
నమస్కారం.
మీ అబ్బాయి లోపల లేడు, బయట లేడు, ఎక్కడికి వెళ్ళాడు?
కొంచెం పని మీద బయటికి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
సరేనండి,
భోంచేసేళ్ళండి.
ఈ ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా సొంతూరుకి ఎప్పుడు వెళ్తామా అనిపిస్తుంది. నా పరిస్థితి చూసావా? సొంత ఊళ్ళోనే దాక్కుని బతుకుతున్నాను. అవమానంగా లేదు?
సారీ మావా, నేను నీకు ఫోనే చేసి ఉండకూడదు. చెల్లి పెళ్లికని అందరం వచ్చి ఎవరు వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది.
అన్నా, వాడిని నరికి పోగులు పెట్టాలి. విజయవాడలో వాడు మనము తేలిపోవాలి.
నువ్వెందుకు రా అనవసరంగా రెచ్చగొడతావు? మనకి గొడవలు వద్దురా.
లైఫ్ లో చాలా సమస్యలు వస్తాయి మావా, అన్నిటికీ ఆవేశపడితే మనం కూడా రౌడీలాగా రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది.
నేను ఇలా దాక్కుని బతికేలా కాలం వాడికి అవకాశం ఇచ్చింది కదా, అలాగే నాకు అవకాశం వస్తుంది. ఆ రోజు ఉంది వాడికి, ఆ రోజు ఉంది.
విజయవాడలో పోస్టింగ్ కోసం రిస్క్ చేసి శివనే కొట్టావు. All the best.
Sir, మీ కథ పక్కా కమర్షియల్ గా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్. ఓర మాస్. ఒకరిని కొట్టి తరిమేయడానికే మీరు DSP అయ్యారు కదా, మీ లెవెలే వేరు సార్.
మరీ పొగడకండి సార్.
రండి సార్, టీ తాగుతూ మాట్లాడుకుందాం.
అది నేను బాత్రూమ్ వెళ్ళాలి, వెళ్ళొస్తాను.
సార్, బాత్రూమ్ ఇటువైపు ఉంది సార్.
వద్దు సార్, క్రౌడ్గా ఉంటుంది, నాకు అనీజీగా ఉంటుంది, నేను ఇటు వెళ్ళొస్తాను.
అయితే పదండి, ఒకటిగా వెళ్దాం.
ఒకటిగా వెళ్దామా?
ఒకటిగా కాదు సార్, వేరువేరుగా.
రవి గారు, విజయవాడకి వాడు పోలీసుగా రాడు, శవంగానే వస్తాడు.
చాటో బిస్కెట్ తీసుకో. 50-50. సార్ మలయాళమా తెలుగా? సార్ కేరళలో ఎక్కడా? సార్ లుక్కు చూస్తుంటే సార్ పోలీసా? ఆహా సార్ వారు పోలీసే, నాకు తెలుసు. పోలీసు. మీరెలా పోలీస్ అయ్యారో చెప్తారా? చెప్పండి సారు. సారు సారు లైట్ ఆపేస్తారంటే నేను ఇంకా ఏమి తినలేదు, ఆకలిస్తాను సారు. ఓ ఈ పోలీసార్లు ఎప్పుడు ఇంతే.
ఇలాగేనండి. ఆ రోజు బస్సులో ఒకడు నా కథ అడిగాడు. నా కథని చెప్పిన తర్వాత పొడిచాడు చూడండి పోటు, చచ్చి బతికాడు. వీపులో 7 కుట్లు, తలకు 8 కుట్లు, ఐసీయూ వార్డులో 25 రోజులు, రికవర్ అవడానికి మొత్తం 35 రోజులు పట్టింది. ఆర్డర్ కాపీ ఎక్కడ్రా?
ఏనా కొట్టినవాడు ఎవరన్నా అడుగుతావు అనుకుంటే ఆర్డర్ కాపీ అడుగుతావేంటి?
కొట్టినోడెవడో తెలీదు, కొట్టమని పంపినోడెవడో తెలుసు. ఇంట్లో ఎవరికి తెలీదుగా?
ఈ విషయం ఎవరికి తెలియదన్నా.
ఇంట్లోనే కాదు, సుమతికి కూడా తెలియదు మావా.
గుడ్ల రవి మా నాన్నను కొట్టిన విషయం నాకెలా తెలియకూడదు అనుకున్నారు, అలాగే నన్ను కొట్టిన విషయం మా నాన్నకు తెలియకూడదు.
అలాగే మావా.
రా సరే, ఎంతసేపు వెయిట్ చేయాలి?
కాస్త లేట్ అయింది. సారీ మావయ్య.
నేను మీ ఊర్లో బిజినెస్ చేయాలని చూస్తే ఒక ఈబీ కనెక్షన్కి 7 నెలలుగా తిప్పుతున్నారు.
ఏమంటున్నారు?
ఏఈని కలవడానికి వెళ్తే ఎమ్మెల్యేని కలవమంటున్నారు.
ఎమ్మెల్యేనే కదా, మనకు తెలిసినోడే. వెళ్ళి కలుద్దాం పదండి.
ఎవరయ్యా ఎమ్మెల్యే?
జిఆర్.
జిఆర్ అంటే?
జిఆర్ అంటే గుడ్ల రవి. ఒకప్పుడు ఆదిశేష్ దగ్గర చేతులు కట్టుకు పనిచేస్తున్నాడే ఈ జిఆర్. అనుకోకుండా ఆదిశేషు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. ఆదిశేషు చనిపోయిన విషయం తొందరపడి ఎవరికీ చెప్పలేదు. అతని డైరీలు తీసుకుని ఎవరెవరి దగ్గర ఎంతెంత రావాలో తెలుసుకుని కలెక్ట్ చేసిన తరువాతే ఆదిశేష్ చనిపోయాడని అనౌన్స్ చేశాడు.
ఇప్పుడేయిరా పోస్టరు.
మరొకరైతే ఆ డబ్బు మొత్తం స్వాహా చేసేవారు. కానీ రవి అలా చేయలేదు. డబ్బు మొత్తం తీసుకెళ్లి సీఎంని కలిశాడు.
నమస్తే అన్నా.
రండి, నమస్కారం.
నేను ఆదిశేష్ గారి దగ్గర పనిచేస్తూ ఉండేవాడిని. పార్టీకి ఫండ్ ఇవ్వాలని తీసిపెట్టారు, కానీ సడన్ గా చనిపోయారు.
తెలుసు.
అందుకే మిమ్మల్ని కలిసి ఈ డబ్బుని మీకు ఇచ్చి వెళ్దామని వచ్చా అన్నా.
ఓ.